Hi hi hi, నమస్కారం Kalyan. Hi, good morning, good evening, good evening. Welcome to the live Kalyan. ఏం చేస్తున్నావు? షాప్లో ఉన్నాను. Second like. Hi Thiru, good morning. ఛీ, good evening, good evening. Good morning వస్తుంది. Welcome to the live. Hi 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 Thiru, ఏం చేస్తున్నావు? తిన్నావా? తిన్నా. టైం పట్టిదియా? ఇప్పుడే వచ్చే. అర కేజీ 140 రూపాయలు.
ఎంత?
140.
కేజీయా అరకిలో?
అర కేజీ.
ఏంటి నాకు తెలియదు, ఇది తినే సీజన్ కూడా కాదుగా.
తినే సీజన్ కూడా కాదు, మరి ఏం చేద్దాం?
ఏంటి అంత రేటు పెరిగింది?
బాగా కోళ్ళు లేవు.
కేజీ అట్లయితే 250యా?
అంతేగా మరి, అంతేగా అంతేగా. టీ తాగినావా? కూర్చొని టీ పెడుతున్నా. అవునా, ఓకే. నేను తాగలేదు.
కోడిని కోస్తావా మరి? ఏ కిట్టు, కోడిని కోస్తావా? ఆ పుణ్యం కట్టుకుంటావా మరి?
మరి ఏ వారం? బుధవారం, గురువారం.
బుధవారం. ఏ
ఏముంది? పోతా, పట్టు పట్టు పోతా.
నీకు ఎంత కావాలి?
నాకు ఏమో కేజీన్నర వచ్చేద్దాం అనుకున్నా కారంలోకి.
కారం నీకు ఇప్పుడు పెట్టాలనిపించిందా రేటు పెరిగాక?
అట్టేమన్నా నా పరిస్థితి కూడా.
ఆ మాటతో రెండు చేతులు జేబులో పెట్టుకొని, ఆ మాటతో రెండు చేతులు జేబులో పెట్టుకొని ఏం చేయాలో అర్థం కాక తిరుగుతున్నా.
ఆ రేటు అనగా పడి రెండు చేతులు జేబులో పెట్టుకోవాల్సి వచ్చింది. నేను రేటు తగ్గిందేమో కార్తీక మాసం అనుకున్నా. తినోడు తెచ్చోడు దగ్గర
ఇప్పుడు ఏం చేద్దాం?
కొయ్యాలిగా, తీసుకెళ్తా. ఏం చేసేది? రేటు పెట్టేది ఖర్చు కావాలిగా, తినాలనా?
ఎవరికేంటి?
నాకే మా అత్తగారు వచ్చింది.
కారం పెడతానుందా?
పెట్ట పుంజది
పెట్టలే. ఇది ముద్దు కొడతా, ఇది దీన్ని బాగుంటది, టేస్ట్ బాగుంటది.
అలా కరే
దాంట్లో వేసుకో.
కట్టుకోగలరా? మరత్తా
దాంట్లో వేసే డబ్బాలు వేసిపోయి.
టీ పెడితే నాకు తెలిసింది. పాప నాకే
తినేటప్పుడు లేని పాపం కోసేటప్పుడు ఏమొచ్చిద్ది?
నాకే కష్టం.
అది మీ భ్రమ అంతే.
నిండి ప్రాణాన్ని తీపించుకున్నా నాతో, నిండి ప్రాణాన్ని తీపించుకున్నాను కారంగా. వెళ్ళారంట స్వాములు.
పెద్ద తిరుపతికి వెళ్తున్నాం అన్నారు, పొద్దున్నుంచి ఫోన్ ఎత్తలేదు. మరి ఆ స్వామి మరి ఎందుకు ఎత్తలేదు ఏంటో నాకు అర్థం కావట్లే.
ఇంతలో పోయిన ఇంటికి కనుక్కొస్తా, మా చేంజ్ ఏమంటాం
సరే సరే.
వస్తున్నా.
తిరు ఉన్నావా? 7 మెంబర్స్ ఉన్నారు. లైక్ చేయండి ఫ్రెండ్స్. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేస్తే లైక్ వస్తుంది. హైడ్లో ఉండకండి. కామెంట్ చేయండి. ఎక్కడి నుంచి చూస్తున్నారో చెప్పేసేయండి. బాగున్నారా? ఏం చేస్తున్నారు? టీ కాఫీ తాగేసారా? ఆఫ్టర్నూన్ తిన్నారా? నేనైతే చికెన్ షాప్కి వచ్చేసాను. డైమండ్ సింబల్ కనపడుతుందా తిరు? డైమండ్ సింబల్ కనపడుతుందా? ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. Good evening. కాన రావట్లేదు రమ్య. పోయింది. దోల చేతులు దోల ఆనందం అంటే అదే, చేతులు దూల ఆనందం అది. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. ఎక్కడి నుంచి చూస్తున్నారో చెప్పేసేయండి. హైడ్లో ఉండకండి. Welcome to the Ramya's live. బాగున్నారా? తిన్నారా? ఏం తిన్నారు? తింటే ఏంటి స్పెషల్? ఎందుకు పుట్టిందో పుట్టింది ఏమో నువ్వంది ముచ్చట పెట్టింది, ఓ దారిని పిచ్చి పట్టింది, నీ పేరు పెట్టింది, వయ్యారం ఓణి కట్టింది, కోరిక పెట్టింది, సామికి మొక్కులు కట్టింది, చుట్టమల్లే చుట్టేస్తాంది, చుట్టమల్లే చుట్టేస్తాంది, తుంటరి చూపు ఊరికే ఉండదు కాసేపు, అస్తమానం నీ లోకమైన మైమరపు, చేతనైతే నువ్వేనన్నాకు ఊరా రాని దొరకులాస, నీ కలలకిచ్చేసా నీ కౌగిలి మొత్తం.